Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్ ఇంటర్నెట్ని షేక్ చేసి బ్రేక్ చేస్తున్న ఈటీవీ సిరీస్ అని అంటున్నారు మన ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా, నెట్టింట ఏది ఎప్పుడు ఎందుకు వైరల్ అవుతుందో ఎవరికీ తెలియదు అనమాట. ఇక ఇప్పుడు ఈటీవీ విన్ ఓటీటీలో ఎయిర్ అని కొత్తగా ఒక యూత్ఫుల్ ఫన్నీ సిరీస్ ఒకటి వచ్చింది. అందులో ఉన్న ఒక ఫన్నీ సీన్ ట్విట్టర్ని బ్రేక్ చేసి పడేసిందనే చెప్పాలి. ఎందుకంటే అది యథార్థ సంఘటనల సమూహ ఫన్నీగా ఉండడంతో యూత్ పిల్లకాయలు వెంటనే లటుక్కున కనెక్టింగ్ అయిపోయారనమాట. ఇక కాపీ రైట్స్ గట్రా ఉంటాయి కాబట్టి మనం ఇక్కడ ఆ సీన్ని యథాతథంగా సోఫెట్టలేం కాబట్టి జస్ట్ ఆడియోతో మేనేజ్ చేసేసుకుందాం.
తమ్ముళ్ళందరికీ నమస్కారం.
రారా
ఫాస్ట్ కూర్చోండి.
రే, రారా రే, పగజరు చూడరా
మన క్యాడర్ మొత్తం 5 రూల్స్ మీద నడుచుద్ది.
అరే ఏంట్రా
రే, వినరా.
రూల్ నెంబర్ 1, క్లాస్లో ప్రతి ఒక్కడికి ఒంటి పేరు ఉంటుంది, కానీ ఇంటి పేరు it is very special. మీకు లిస్ట్ ఇస్తా, అందులో మనది అని ఇంటి పేరు ఎవరికున్నా కలిపేసుకుందాం. ఎందుకంటే కూటముంటేనే ఓటముండదు. రూల్ నెంబర్ 2, మన హీరోల్ని మన లీడర్స్ని ఎవడన్నా ఒక మాట అన్నా భరించేదే లేదు. అలా ఎవడైనా అన్నట్టు తెలిస్తే ఇదే మన ఛాంబర్. వాడిని ఇక్కడికి తీసుకొచ్చి వాడు ఏ హీరో ఫ్యానో కనుక్కొని వాడికి నరకం స్పెల్లింగ్ ఏంటో నేర్పించేద్దాం. రూల్ నెంబర్ 3, మన కాలేజ్లో ప్రతి ఒకేషన్కి ప్రతి లొకేషన్లో పసుపు రంగు రెపరెపలాడాలి, మన హీరో పాటే టపటపలాడాలి.
అదిరా మనం.
పిచ్చోడా.
రూల్ నెంబర్ 4, విషం తాగడానికైనా సిద్ధపడతాం కానీ మన క్యాంటీన్లో అమ్మే ఒక్క కూల్ డ్రింక్ బ్రాండ్ మాత్రం ప్రాణం పోయినా తాకకూడదు. రూల్ నెంబర్ 5, మన హీరోలది ఏ సినిమా రిలీజ్ అయినా మీ జేబులోంచి డబ్బులు ఖర్చు పెట్టి మరీ టికెట్లు ఇవ్వండి, ఇంటర్వెల్లో సమోసాలతో సహా. డబ్బులు లేకపోతే ఇంట్లో నుంచి తెచ్చివ్వండి. మన హీరో సినిమా రిలీజ్ అంటే వాళ్ళకు ఒక పండగనే ఫీలింగ్ రావాలి. Because we are not students. Yes, ఇప్పుడు చెప్పండి, మన ఫేవరెట్ ఐపీఎల్ టీమ్, మన ఫేవరెట్ క్రికెట్ టీమ్, మన ఫేవరెట్ వెహికల్, మన ఫేవరెట్ యానిమల్, మన ఫేవరెట్ హీరోయిన్.
ఎవర్రా మీరంతా ఇలా ఉన్నారేంట్రా? రే ఆ క్యాష్ ఫీలింగ్ ఏంట్రా?
రేయ్ నువ్వు ఉంటే ఉండు, వింటే విను, లేకపోతే వెళ్ళిపో.
పోతాం.
రే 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 ఆగరా.
రేయ్ ఇలాంటి వాళ్ళు ఎంతమంది అడ్డొచ్చినా మన ఉద్యమం ఆగకూడదు.
విన్నారు కదా ఈ సీన్ ఎంత హిలేరియస్గా ఉందో. చాలామంది పూర్వపు విద్యార్థులు ఎవరైనా కోస్తా సైడ్ కొన్ని పేరు మోసిన కాలేజెస్లో ఎంసెట్ పుణ్యమా అని అడ్మిషన్స్ తీసుకొని ఉంటే వాళ్ళు ఎగ్జాక్ట్లీ ఇట్లాంటి అనుభవాలే ఎదురయ్యాయి అని ఇప్పటికీ చెబుతూ ఉంటారు కామెడీగా. మరి ఇప్పుడు ఏమైనా అక్కడ మార్పులు చేర్పులు గట్రా వచ్చాయో లేక ఇంకా అడ్వాన్స్డ్ అయ్యారో తెలియదు. మరి వాళ్ళు అలా చెబుతూ ఉంటే యాదృచ్ఛికమో కాకతాళీయమో అనుకునేవాళ్ళం. కానీ ఇప్పుడు ఈ సీన్ చూశాక అది యథార్థ సంఘటనే అని అనిపించక మానదు. ఇక ఈ సీన్లో చూస్తే బాలయ్య చిన్న ఎన్టీఆర్ సినిమాలు రిలీజింగ్ అవుతున్నాయంటే రికార్డ్స్ కోసం కాలేజ్ పిల్లకాయలు అందరూ కూడా తమ పాకెట్ మనీ అంతా కూడా ఆ బ్యానర్లకి టికెట్లకే కుమ్మరించేసే వాళ్ళని, అప్పట్లో చిరంజీవి థమ్స్అప్ యాడ్ చేశాడని, పవన్ కళ్యాణ్ పెప్సీ యాడ్ చేశాడని ఆ రెండు బ్రాండ్స్ని తమ కాలేజీ క్యాంటీన్లలో బ్యాన్ చేపించి బలవంతంగా ఇష్టం లేకపోయినా టేస్ట్ నచ్చకపోయినా లిమ్కా మాత్రమే తాగేవాళ్ళని, ఇలా ఎన్నో వినేవాళ్ళమని ట్రేడ్ పండితులు మరొక్కసారి గుర్తు చేసుకుంటూ ఉన్నారు. ఇప్పుడు ఈ ఈటీవీ సిరీస్లో ఆ ఫన్నీ సీన్ చూస్తే వాళ్ళు చెప్పిందంత నిజమే అని అనిపించక మానదని మరొక్కసారి ధృవీకరిస్తున్నారు. ఇక ఇవన్నీ పక్కకు పెడితే రియాలిటీలో కూడా మనం చూస్తూనే ఉంటాం కదా, బాలయ్య బాబుకి టీడీపీ క్యాడర్ కలెక్షన్స్ తప్ప కామన్ ఆడియన్స్ కలెక్షన్స్ ఇప్పటికీ ఉండవని. అందుకే మెగాస్టార్కి బాలయ్యకి ఎంతో వ్యత్యాసం ఉంటుంది బాక్సాఫీస్ వైజ్. ఆహార్యంలో, అభినయంలో, బాక్సాఫీస్లో మిగతా అగ్ర హీరోలకి ఆమడ దూరంలో ఉండే బాలయ్య బాబు అగ్ర నటులలో ఒకటిగా ఇంకా ఉన్నాడంటే చెప్పొచ్చు. క్యాడర్ సపోర్ట్ ఎంత మెండుగా ఉంటూ ఉంటుందో. ఈ మధ్యన వచ్చిన బాలయ్య సినిమాలకు చూశాం కదా, క్యాడర్ ఎంత పట్టుదలతో అమెరికాలో $1 మిలియన్ రావాలని చందాలు వేసుకొని మరీ ఎలా తప్పించేవాళ్ళు. డే 2 నుంచి మళ్ళీ సినిమా పడుకుండేస్తుంది, అది షరా మామూలే బాలయ్య బాబుకి. కానీ వాళ్ళకి డే 1 రికార్డే ముఖ్యం అన్నమాట. అంత కసి పట్టుదల ఉంటుంది బాలయ్య బాబు విషయంలో క్యాడర్కి. అంతెందుకు, బాలయ్య బాబుకి ఏదైనా సైన్మా అవార్డు వచ్చినా కూడా అది టీడీపీ అధికారంలో ఉన్నప్పుడే జరుగుతుంది అనేది జగమెరిగిన సత్యం. ఇక చిన్న ఎన్టీఆర్ సంగతి సరే సరే, 20 ఏళ్ళగా బ్రేక్ ఈవెన్ లేకపోతే ఎంతటి హీరో అయినా మనుగడ సాగించలేడు. అట్లాంటిది చిన్న ఎన్టీఆర్ ఇంకా సైన్మాలు చేస్తున్నాడంటే కారణం కేడర్ తప్ప వేరే ఏమీ కాదు అనేది సుస్పష్టం అన్నమాట. ఈ ఈటీవీ సిరీస్లో చెప్పినట్టు వాళ్ళు తమ హీరోలని ఎంతలా జాకీలేసి మోస్తారో చెప్పడానికి ఇదే నిదర్శనం అన్నమాట. ఏది ఏమైనప్పటికీ బేస్డ్ ఆన్ ట్రూ ఈవెంట్స్లా అనిపిస్తున్న ఈ ఈటీవీ సిరీస్లోని ఈ సీన్ ఇంటర్నెట్ని కుదేల్ చేస్తోందని, అందరికీ నవ్వులు పూయిస్తోందని చెప్పక తప్పదు. ఇక లేటెందుకు, అందరూ ఈటీవీ విన్ సబ్స్క్రిప్షన్ తీసేసుకుని ఈ ఎయిర్ సిరీస్ గోల ఏంటో చూసేయండి అని ట్రేడ్ పండితులు సైతం తుచ్చమైన ఉచిత సలహా ఇస్తున్నారన్నమాట. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj the voice of truth and please like, share and comment this video with your valuable opinions. See you again.